Hi everyone, this is Nagaraju and welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనకు రీసెంట్గా తెలంగాణ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి సర్వే జరిగింది కదా, లిస్ట్ విడుదలైంది. తర్వాత మనకు సర్వేయర్ వచ్చాడు. తర్వాత గ్యాస్ బిల్లు లేదా ఇంటి పన్ను సంబంధించి ప్రూఫ్ తీసుకొని మనకు ఫోటో తీసుకొని వెళ్ళారు కదా. దానికి సంబంధించి మనకు ఆన్లైన్లో అప్లికేషన్ ఉందా లేదా అనేది ఈ వెబ్సైట్లో తెలంగాణ ఇందిరమ్మ ఇల్లు gov.in వెబ్సైట్లో మనకు వెళ్తే చూపిస్తుంది అనమాట. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, దానిపైన నొక్కగానే మనకి ఈ విధంగా 4 ఆప్షన్స్ వస్తాయి. ఆ మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేయొచ్చు, ఆధార్ నెంబర్ ద్వారా చెక్ చేయొచ్చు, అప్లికేషన్ ఐడి లేదా మనకు కింద కనిపిస్తున్న ఐడి ద్వారా మనం చెక్ చేయొచ్చు అనమాట, రేషన్ కార్డు ద్వారా. సో నేను మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేస్తున్నా, మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాను. దానిపైన ఒకగానే వస్తుంది, గో పైన ఒకగానే మనకు ఇక్కడ మనకు మొబైల్ నెంబర్ ద్వారా సెర్చ్ చేసి ఏంటంటే మనం 3-4 వాటికి మన మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటాము. 3 హౌసెస్కి సంబంధించి నేను ఒక నెంబరే ఇచ్చాను అనమాట. సో కాబట్టి ఇది చూపిస్తుంది మనకి ఇక్కడ కనిపిస్తుంది అప్లికేషన్ నెంబరు, డిస్టిక్, విలేజ్, తర్వాత సర్వేరు నేము, తర్వాత మనకు mandal, mobile number, FSC card number, surveyor సంబంధించి మొబైల్ నెంబరు, ఇవన్నీ మనకు కనిపిస్తాయి అన్నమాట. సో ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి. ఈ డీటెయిల్స్ ఉంటే మీరు ఆన్లైన్లో అప్లై అయినట్టు. తర్వాత ప్రాసెస్ ఏముంటుందో మనకు మరి కొత్త లిస్ట్ విడుదలవుతుందో ఏముంటుందో తెలియదు. ఇది ఫైనల్ లిస్ట్ కాదు అని చెప్తున్నారు. సో కాబట్టి మనం ఫైనల్ లిస్ట్ అని మనం అనుకోకూడదు. మనం ఒకవేళ కాంటాక్ట్ ఏదైనా నెంబర్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, మనకి ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేసుకోవచ్చు. తర్వాత పెండింగ్లో పెట్టుకోకండి, మీది లిస్ట్ లేకుంటే వెంటనే సర్వేర్కి మీకు సంబంధించిన సర్వేర్కి కాల్ చేసి చేయండి. లేదంటే మీకు ఈ విధంగా మన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది కస్టమర్ సర్వీస్ నెంబర్ అనమాట. వీళ్ళు హెల్ప్ చేస్తారు మీకు ఏంటి ఏంటి అని. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, లైక్ చేయండి. Okay, thank you.